హాయ్ అండి, నేను మీ Sajida. Welcome to Sajida's kitchen. ఈరోజు వీడియోలో ఈజీగా ప్రిపేర్ చేసుకునే టేస్టీ స్నాక్ రెసిపీని చూపించబోతున్నాను. ఈ స్నాక్ని మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు జస్ట్ పది నిమిషాలు ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే అప్పుడప్పుడు మనకు ఇంట్లో ఇడ్లీ పిండి, దోశ పిండి ఏమీ లేనప్పుడు టిఫిన్ ఏం చేయాలో కూడా తోచదు. అలాంటప్పుడు దీన్ని మీరు బ్రేక్ఫాస్ట్ కోసం కూడా చేసేసుకోవచ్చు. ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చదు, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే రెసిపీ నచ్చితే మాత్రం చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, మర్చిపోవద్దు. ఇప్పుడైతే ఈ టేస్టీ స్నాక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఆ సింపుల్ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం రండి. దీనికోసం ఫస్ట్ ఒక మిక్సర్ జార్ తీసుకొని ఇందులోకి కొంచెం పెద్ద సైజు బంగాళదుంపని నీట్గా పీల్ ఆఫ్ చేసి ఇలా ముక్కలుగా కట్ చేసుకొని నీట్గా కడిగి జార్లోకి తీసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయని కూడా ఇలా కొంచెం పెద్ద సైజు ముక్కల్లాగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. అలాగే రెండు పచ్చిమిరపకాయలని కూడా వేసుకోండి. నెక్స్ట్ ఒక ఇంచు అల్లం కూడా యాడ్ చేసుకోండి. ఇలా ముక్కల్లాగా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే ఒక నాలుగు లేదా ఐదు వెల్లుల్లి రెబ్బల్ని పైన పొట్టుని తీసి వేసుకొని నెక్స్ట్ అర టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని ఇప్పుడు వీటిని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న ఈ పేస్ట్ని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ పేస్ట్లోకి మనము హాఫ్ టీ స్పూన్ వరకు చిల్లీ ఫ్లేక్స్ వేసుకుందాము. అలాగే హాఫ్ టీ స్పూన్ వామును కూడా వేసుకోండి. ఈ వాము ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. అలాగే అరుగుదలకు కూడా చాలా మంచిది, తప్పకుండా వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న కొద్దిగా కరివేపాకుని కూడా వేసుకోండి. అలాగే సన్నగా తరిగిన కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోండి. వీటిని కొంచెం ఎక్కువగానే వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అలాగే మంచి కలర్ కోసం కొద్దిగా పసుపు. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలా ఒకసారి చక్కగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలిపిన తర్వాత ఇందులోకి పావు కప్పు వరకు సూజీ రవ్వని యాడ్ చేసుకోండి. అంటే బొంబాయి రవ్వ అండి, ఉప్మా చేసుకుంటాం కదండి, ఆ రవ్వ అనమాట. ఇప్పుడు ఈ రవ్వ కూడా ఇందులో బాగా కలిసేలా ఇలా చక్కగా కలుపుకొని దీన్ని ఐదు నిమిషాల వరకు అలా పక్కన పెట్టేయండి. ఐదు నిమిషాల తర్వాత చూడండి, మనకు ఈ మిక్చర్ కొంచెం గట్టిగా అయ్యింది. అలాగే ఈ రవ్వ కూడా కొంచెం సాఫ్ట్గా అయిందనమాట. ఇప్పుడు ఇందులోకి మనము గోధుమ పిండిని యాడ్ చేసుకుందాము. ముప్పావు కప్పు వరకు వేసుకోండి. ఇక్కడ మనము రవ్వ పావు కప్పు వేసాము. ముప్పావు కప్పు వరకు గోధుమ పిండిని యాడ్ చేసుకుంటే టోటల్గా ఒక కప్ అనమాట సరిపోతుంది. అలాగే రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకోండి. నేనైతే పావు టీ స్పూన్ వేసానండి. నెక్స్ట్ ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని ఇప్పుడు ఇంకొకసారి మళ్ళీ బాగా కలిసేలా అన్నింటినీ ఇలా కలుపుకోవాలి. చూడండి, మనకు ఈ బ్యాటర్ కొంచెం గట్టిగా ఉంది. పిండి యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా నీళ్ళని వేసుకొని కొంచెం జారుగా కలుపుకోవాలి. మరీ పల్చగా కాకుండా అలాగే మరీ గట్టిగా కాకుండా కలుపుకోవాలండి ఈ పిండిని.
నీళ్లు ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ చూసి కలుపుకోండి. అలాగే పిండి కలిపేటప్పుడు ఒక రెండు మూడు నిమిషాల వరకు పిండిని ఈ విధంగా బాగా బీట్ చేసుకోవాలి. ఇలా బాగా బీట్ చేసుకున్నట్లయితే మనం చేసే స్నాక్ సాఫ్ట్గా మెత్తగా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. చూడండి, ఈ విధంగా ఒక రెండు రెండు మూడు నిమిషాలు బాగా కలిపిన తర్వాత నేను ఇప్పుడు మీకు కన్సిస్టెన్సీ చూపిస్తాను. కన్సిస్టెన్సీ అయితే ఈ విధంగా ఉండాలన్నమాట. మరీ గట్టిగా కాకుండా అలాగే పల్చగా కాకుండా ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అండి. ఇప్పుడు మనం ఈ బ్యాటర్ని పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసి ఆయిల్ని బాగా వేడి చేసుకోండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న బ్యాటర్లో నుంచి కొద్ది కొద్దిగా తీసుకొని ఇలా అప్పాల్లాగా వేసుకోవాలి. మీరు కావాలనుకుంటే డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చండి. కానీ ఇలా తక్కువ నూనెతో కూడా చాలా చక్కగా ఫ్రై చేసుకోవచ్చు. అస్సలు నూనె పీల్చదండి, ఆయిల్ అనేది పీల్చదు ఈ రెసిపీ అయితే. మనము ఇలా వేసుకున్న తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు లో టు మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకొని తర్వాత ఇంకొక వైపుకి టర్న్ చేసుకోవాలి. ఇదే విధంగా రెండు వైపుల నుంచి మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. మీరు కావాలనుకుంటే ఇందులో వంట సోడా కూడా వేసుకోవచ్చండి. ఇంకా ఫ్లఫీగా కొంచెం మెత్తగా సాఫ్ట్గా చాలా బాగుంటాయి. కానీ నేనైతే ఈరోజు వేయలేదు, అలానే చేస్తున్నానన్నమాట. చూడండి, రెండు వైపుల నుంచి చక్కగా వేగిపోయాయి, ఎంత మంచి కలర్ వచ్చిందో. అలాగే ఇందులో మనం వేసిన ఆయిల్ కూడా మొత్తం అలానే ఉంది, చూస్తున్నారు కదండి. అస్సలు ఆయిలే పీల్చదండి ఈ స్నాక్. ఇప్పుడు మనం వీటిని ఆయిల్లో నుంచి పక్కకు తీసేసుకుందాము. ఇప్పుడు ఇదే ఆయిల్లో మిగతా స్నాక్స్ని కూడా ఫ్రై చేసుకొని తీసుకొని సర్వింగ్ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసి సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. సో తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇదండి ఇవాల్టి రెసిపీ. చూసారు కదా, నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మంచి టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ అండి. Thank you for watching.